జై మార్కండేయ.
5 ఫిబ్రవరి 2024 సోమవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 36 నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 53 నిమిషములకు. తిథి నవమి మధ్యాహ్నం 12 గంటల 49 నిమిషం వరకు. నక్షత్రం అనురాధ తెల్లవారి 3 గంటల 39 నిమిషములు. కరణం గరజి మధ్యాహ్నం 12 గంటల 49 నిమిషములు. వణి రాత్రి 12 గంటల 45 నిమిషములు. యోగ వృద్ధి 8 గంటల 33 నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం 7 గంటల 14 నిమిషముల నుంచి 8 గంటల 52 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 30 నిమిషం నుంచి 6 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 25 నిమిషం నుంచి 5 గంటల 13 నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 13 నిమిషం నుంచి 12 గంటల 57 నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.